Hi everyone, welcome back to my channel.
Hi friends, మీరు కూడా బాగున్నారా?
చూడండి
మేము కూడా బాగున్నాం.
చూడండి ఫ్రెండ్స్, మా ఇల్లు మొత్తం పాతిల్లు ఖాళీ చేసేసినాం. రెంట్ హౌస్ ఖాళీ చేసేసి ఓన్ హౌస్కి వచ్చేసినాం. పన్నెండు సంవత్సరాల మెమొరీస్ మీకు చూపిస్తున్నా, చాలా బాధేస్తుంది. పన్నెండు సంవత్సరాల నుండి ఉండి ఇంటిని వదిలిపోతున్నాం అనేసి మొత్తం ఖాళీ అయిపోయింది.
ట్వెల్వ్ ఇయర్స్ ఉన్నమాట.
ప్యాకర్స్ అండ్ మూవర్స్ చాలా బాగా చేసిరండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కామెంట్ చేయండి. పెద్దపల్లి డిస్టిక్లో ఎక్కడైనా చేస్తారు.
నా పాతిళ్ళకి ఒక లైక్ చేయండి
కాంటాక్ట్ నెంబర్ ఇస్తా, ఓకేనా? చాలా నీట్గా ప్యాక్ చేసి షిఫ్ట్ చేసిండ్రండి.
ప్లీజ్. నా పాతిళ్ళు ఒక్క లైక్ చేయండి ప్లీజ్ ప్లీజ్. అప్పటి నుంచి చూస్తున్నా
మా పాప వాయిస్ కంటే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా?
నా వాయిస్.
మొత్తం షిఫ్ట్ అయిపోయినాం. ఇంకా ఈ అంత ఖాళీ అయిపోయింది ఇల్లు. అన్నిటికీ దగ్గర ఉండే మాకు ఇల్లు. ఎంత బాధేస్తుందో ఇల్లు వదిలేయాలంటే.
నా ఇల్లు కుక్క లైక్ చేయండి ప్లీజ్ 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 please please please.
ఫ్యామిలీ ఫ్యామిలీ అందరం బాధపడ్డామండి అసలు. పన్నెండు సంవత్సరాలు ఉన్న అన్నింటికి దగ్గర మాకు, మంచిగా షాప్స్కి, హాస్పిటల్స్కి, ఓకేనా?
అప్పటి నుంచి చూస్తున్నాం ఇల్లుకు ఒక లైక్ చేయాలని.
షాప్స్కి అన్నింటికి దగ్గర అండి. హాస్పిటల్స్కి ఎటైనా వెళ్ళాలన్నా కూడా అన్నింటికి దగ్గర, బస్ స్టాండ్కి అన్నింటికి చాలా వాకబుల్ డిస్టెన్స్ అండి. అన్ని పక్క పక్కనే ఉండేటి. అసలు వెళ్ళిపోవాలంటే చాలా బాధేసింది. ఇంకా తప్పదు కదండి, అందుకే వచ్చేసేసినాం. పల్లెటూరు వాతావరణాలు చూపిస్తా ఇక్కడ నుంచి, ఓకేనా? పల్లెటూరులో వచ్చేసినాం మా ఇల్లు. మా నాన్న పల్లెటూరులో ఇల్లు కట్టేసిండు, ఓకేనా?
ఒక్క లైక్ చేయండి.
ఆ ఇల్లు కూడా మొత్తం క్లీన్ చేసేసుకున్నాం, సదిరినాం. అది కూడా చూపిస్తా, హోమ్ టూర్ చేస్తా ఒకరోజు, ఓకేనా? ఇదైతే మేమున్న సిటీలో చూడండి, అన్ని దగ్గరనే షాప్స్ అన్నింటికి చాలా దగ్గర ఇల్లు. ఎట్లా ప్యాక్ చేస్తున్నారో చూడండి, మస్తు నీట్గా మంచిగా సంచులు తెచ్చుకునే నీట్. మాకంటే సిటీకి ఉన్న మా ఊరికి ఒక జస్ట్ ఫైవ్ మినిట్స్ డిఫరెన్స్, అంటే ఒక స్ట్రీట్లో ఉన్నట్టు. అట్లా మాకు తొందర కోసం మేము వాళ్ళు ఓన్లీ సంచులు ఇట్లా సంచులు వేసుకొని ప్యాకింగ్ చేసారు.
ఇల్లంతా మొత్తం కట్టేస్తారనమాట.
మీకు ఎలా ప్యాక్ చేస్తున్నారు, ఎలా షిఫ్ట్ చేస్తున్నారు అన్నీ చూపిస్తున్నాయి ఈ వీడియోలో. చూడండి,
మొత్తం ఖాళీ చేసేసాం. చూడండి, ఇదంతా చెత్త
కనిపిస్తున్నా చూడండి, మొత్తం నీట్గా ప్యాక్ చేసేస్తున్నారు.
అంతా చూడండి మొత్తం
ప్యాకింగ్ బాగుంది, మంచి నీట్గా ఉంది అంతా. ఏది డ్యామేజ్ కాకుండా నీట్గా ప్యాక్ చేసి నీట్గా పెట్టిరండి. ఎవరికైనా కావాలన్నా కాంటాక్ట్ నెంబర్ కావాలన్నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, కాంటాక్ట్ నెంబర్ ప్రొవైడ్ చేస్తా.
మొత్తం అన్నీ రెడీగా పెట్టుకొని అప్పుడు ప్యాకింగ్ వాళ్ళు వచ్చేసారు. అప్పుడు ప్యాకింగ్ మొత్తం చేసేసాం అన్నమాట.
అయిపోతుంది.
చూడండి, ఇదంతా బయట చూపిస్తుంది మా మమ్మీ.
దాదాపు అంతా షిఫ్ట్ అయిపోయింది. లాస్ట్ మూమెంట్లో అది వీడియో తీసి మీకు పంపిస్తున్నాను.
చూడండి,
మొత్తం ప్యాకింగ్ అంతా అయిపోయింది. ఇల్లంతా ఖాళీ ఖాళీ అయిపోయింది. అసలు ఎన్ ట్వెల్వ్ ఇయర్స్ లైఫ్.
అమ్మో
వీడుకోలు వీడుకోలు
చూడు అంత చీకటి మెట్లు కింద అయితే మంచిగా కనబడుతుంది.
అందమైన ఇంటికి వీడుకోలు వీడుకోలు.
నడుస్తుందా
అందమైన ఇంటికి వీడుకోలు చెప్పాల్సిన టైం వచ్చేసింది. చాలా బాధేసింది ఈ వీడియో తీసేటప్పుడు.
బాయ్ ఇల్లు.
ప్లస్ ఈ వీడియోకి వాయిస్ ఓయ్యంగా కూడా నాకు చాలా బాధేస్తుందండి.
నేను అప్పుడు వెళ్ళినప్పుడు ఇల్లు కూడా బాయ్ చెప్పామాట.
అన్నిటి దగ్గర ఉండే అసలు ఆ బుద్ధే కాలేదు, వచ్చేసినాం.
కొత్తిల్లు అయితే బాగుంది.
అసలు ఎంత అన్నిటికీ అనుకూలంగా ఉండే ఇల్లు, చాలా బాగుండే ఇల్లు.
కొన్ని డేస్ తర్వాత చీపురు పట్టుకుని ఊడుడు.
ఓకేనా, thank you.